ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం రాపర్ల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మేరిగ రాంబాబు గారు ఆర్బీకే ఛానల్ ద్వారా సాగులో వారి అనుభవాలను తోటి రైతు సోదరులతో పంచుకోవడానికి విచ్చేశారు. రాంబాబు గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరు వరి సాగులో సేంద్రియ విధానాలు పాటిస్తున్నారు. సేంద్రియ విధానంలో వరి పంట పండిస్తారు కదా, కలుపు నివారణ ఎలా చేస్తారు?
సేంద్రియ విధానంలో కలుపు నివారణ కొరకు మొక్క నాటిన 30 రోజుల తర్వాత అజోలా వేస్తామండి. అజోలా వేయటం వల్ల అది పొలం అంతా స్ప్రెడ్ అయిపోయి కలుపు నివారణ జరుగుతుంది మేడం. అంతేకాకుండా పొలానికి నత్రజని ఎక్కువ అందిస్తుంది. అందువల్ల పైరు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఈ సంవత్సరం అజోలా వేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అజోలా కోసం ఇదే సీడ్ ఉంచుకుంటారా?
అది ఎప్పుడు ఇన్స్టెంట్గా దొరుకుతుంది మేడం, దాని గురించి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
సేంద్రియ పద్ధతిలో ఏమేమి ఎరువులు వేస్తారు వరిలో?
వరిలో మనం మొదటగా ఘనజీవామృతం వేస్తాం మేడం. ఘనజీవామృతంతో పాటు ట్రైకోడర్మా విరిడి కల్చర్ తయారు చేసి పొలంలో వేస్తాము. ఆఖరి దుక్కిలో వేసిన తర్వాత పంట నాటిన తర్వాత మరలా ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం స్ప్రే చేస్తూ ఉంటాం మేడం. దీనివల్ల ఏంటంటే పైరు చీడపీడలను తట్టుకుని ఆరోగ్యంగా పెరగడానికి సహాయం చేస్తుంది. నాటిన 45 రోజుల తర్వాత పంచగవ్య లేదా ఫిష్ అమినో యాసిడ్ ఇవి 45 రోజులకు ఒకసారి, 60 రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల పంట ఏపుగా పెరిగి పిలకలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. పంట కూడా ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది.
పురుగులు తెగుళ్ళ నివారణ ఎలా చేస్తారు?
పురుగులు తెగుళ్ళ నివారణకు పొలంలో 8 నుంచి 10 దాకా లింగాకర్షణ బుట్టలు పెడతాం మేడం. లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల పురుగుల వృద్ధి చాలా వరకు తగ్గుతుంది. పొలంలో పసుపట్టలు పెడతాం మేడం. పసుపట్టలు 10 నుంచి 20 దాకా పెడతాం. అందువల్ల దోమ నివారణ కూడా సాధ్యమవుతుంది. అగ్నాస్త్రం, దశవర్ణి ఈ స్ప్రే చేయటం వల్ల పురుగుల నివారణ సాధ్యమైనంత త్వరగా జరుగుతుంది. అందువల్ల పంట కూడా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత గట్ల మీద కంది మొక్కలు పెడతా ఉన్నాం. ఈ కంది మొక్కలు వెదగటం వల్ల మనకి పక్క చేలోంచి దోమ రాకుండా సహాయం పడుతుంది. అది కూడా కాక మనకి అదనపు ఆదాయం వస్తుంది.
మీరు వాడే ఎరువులు కానివ్వండి, పురుగులు నివారణకి వాడే పదార్థాలు కానివ్వండి, స్వయంగా తయారు చేసుకుంటారా?
మనం స్వయంగా తయారు చేసుకుంటామండి. మనం స్వయంగా తయారు చేసుకోవడం వల్ల మనకు ఖర్చు మిగులుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది.
సేంద్రియ వరి సాగులో ఎంత దిగుబడి వస్తుంది?
30 నుంచి 35 బస్తాల దాకా వస్తుంది మేడం.
సేంద్రియ విధానంలో వరి పంట సాగు గురించి తోటి రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.